నేను మీ మెయిల్ అడ్రస్ ఇస్తే నేను
మూమెంట్ ఒకటి స్టార్ట్ చేశారండి, కార్యక్రమం, ప్రోగ్రామ్. ఆ ప్రోగ్రాంలో భాగంగా అన్నిటికి విజిట్ చేసి మేము ఇటువంటి స్కూల్స్ కానీ ఆర్ఫన్ స్కూల్స్కి హాస్టల్స్ విజిట్ చేసి అటువంటి వాళ్ళని ఫైండ్ అవుట్ చేసి వాళ్ళతో మాట్లాడి వాళ్ళ యొక్క వివరాలు పూర్తిగా తెలుసుకున్న తర్వాత దీన్ని ఆ ప్రాసెస్ చేయడం స్టార్ట్ చేయమని చెప్పేసి మాకు పైన ఇన్స్ట్రక్షన్ మేడం.
మా అమ్మ పేరు గంగమ్మ.
ఇక్కడ బాగా చదువుకుంటే ఏం పని తర్వాత మీ పిల్లల్ని అమ్మాయి నాన్న తీసుకొచ్చి పరిచయం చేసి చేస్తాం, ఓకేనా? బాగా చెప్తున్నారు కదా మాకు,
నాన్న పేరు?
వ్యాపారం.
బాగా చెప్తున్నారా?
సరే,
ఓకే, ఏం
ఏం చేశారు భోజనం?
నీకోసం ఇప్పుడే తెలుసుకుంటాను
ఏం స్పెషల్?
పెడతారు మీకు?
నేను, ఓకేనా?
బా
బిర్యానీ అయ్యారా?
చికెన్ పెడతారు డైలీ?
చికెన్ తిన్నారు
ఈరోజు చికెన్ రోజు ఏం తింటారో చెప్పాలి.
ఈరోజు. ఈరోజు బుధవారం కదా సార్. బుధవారం, ఆదివారం చికెన్.
బుధవారం ఆదివారం చికెనా?
సరే, మంగళవారము ఆదివారం చికెన్.
బుధవారం కదా ఈరోజు.
బుధవారం అక్కడేనా? ఆహా.
నుంచి మా మాల దగ్గర పాడిపోతుంటే చైన్ పెట్టుకొని
ఎవరు? శైలి. మీ అమ్మ కూడా తెలియదు ఎక్కడ ఉన్నావు నువ్వు? మీ అమ్మ ఎంత ఉంటుంది?
అమ్మ మా నాన్నతో మా నాన్న తాగుతుంది. అమలాపాలెం డబ్బాలు ఏరుకుంటారు, డబ్బాలు ఏరుకుంటారు.
ఏం చేస్తాడు మీ నాన్న? ఏం చేస్తాడు? డబ్బాలు ఎరుకుంటారా? ప్లేస్ చూపించగలవా? తీసుకెళ్తే
చూపించగలను.
ఏరియా చూపిస్తావా? మామూలు పంపిస్తాను, మనోళ్ళు పంపిస్తాను. చూపిస్తావా ప్లేస్? చూపించగలవా కదా ప్లేస్? ఎంతకన్నా వచ్చింది మేడం ఇది?
వచ్చి 1 ఇయర్ పైన అయిందండి. చెప్తాను, వాళ్ళ ఆర్డర్లో ఏం చేయదన్నా ఆ డీసీపీయూ స్టాఫ్ని ఇచ్చి మీ అలాంగ్ విత్ your staff వెళ్తే it will be success.
చదివించలేని నిన్ను చూడలేని నిన్నే పనిలో పెట్టుకు బతికే వాళ్ళు అయితే అలా హ్యాండ్ ఓవర్ చేయం తల్లిదండ్రులు కూడా. అర్థమైందా? మిమ్మల్ని బాగా చదివించడానికే ఉన్నాం మేము, గవర్నమెంట్ అనేది మిమ్మల్ని ఆ పని చేసి ఉంటారు కదా అక్కడ. అర్థమైందా నీకు? వాళ్ళు చదువు చెప్పిస్తారని బాబు ఏం చెప్పిస్తారని చెప్పిస్తాడు, తాగేసి పడిపోతాడు.
అసలు అతను తాగేసి పడిపోతాడు.
మామూలుగా చూడడానికి రమ్మందాం, సో నీకు చూడాలనిపిస్తుంది, చూడడానికి రమ్మందాం, నెలకోసారి 15 రమ్మందాం, వచ్చి చూసి వెళ్ళిపోతూ ఉంటాడు. ఓకే, ఎలా బాగుంది చాలా చదువుకుంటా అక్కడ?
చదివి.
వెరీ గుడ్, నీకు చేస్తానా, నేను పంపిస్తాను. ఓకే, ఎవరున్నారు? అమ్మ, అత్తమ్మ, అన్న, అత్తమ్మ ఉన్నారా?
ఉన్నారు కానీ రారు సార్.
అమ్మమ్మ.
అమ్మమ్మ లేరు సార్.
అంటే సార్ అడిగేది నిన్ను ఒకవేళ అక్కడికి తీసుకెళ్తే ఐడెంటిఫై
నువ్వు ఈ హాస్టల్లో ఉన్నట్టు వాళ్ళకి తెలుసా?
తెలీదు మేడం.
చేస్తావా?
తెలీదు. నువ్వు
కనీసం మీరున్న ఏరియా నువ్వు చెప్పగలవా? మీరున్న ఇల్లు ఏరియా చూపించగలవా?
చూపిస్తా సార్, చూపిస్తా సార్.
చూపిస్తావా? అక్కడ ఎవరైనా నిన్ను తీసుకుంటారా?
అక్కడ ఓనర్ తెలుసు సార్. ఆ ఓనర్కి మా నాన్న ఫోన్ చేస్తాడు సార్, ఏదో ఒక నెంబర్ ప్రకారం అని చేస్తాడు. అక్కడి నుంచి ఎక్కడ ఉన్నా ఇక్కడ ఉన్నా అని చెప్తాడు. తర్వాత ఫోన్ నెంబర్ మార్చేస్తాడు సార్.
అది కాదమ్మా, ఇప్పుడు నేను విజయవాడ తీసుకెళ్ళి
సర్లే, మీ నాన్న తీసుకు, మీ నాన్నకి నువ్వు తీసుకెళ్ళిన వేస్ట్ ఆడు, అంతే కదా ఉద్దేశం.
అంతే సార్.
ఆ చూడ్డు అవునా? నిన్ను ఏదైనా ఉంటే ఆడు ఇంకా ఇప్పుడు పెద్దోడు కాబట్టి ఇంకా పనికి ఉపయోగించుకుంటాడు, అంతేనండి. ఇక్కడ చదువుకుంటే ఏం చదువుతున్నావు?
10th sir.
బాగా చదువుకుంటున్నావా?
చదువుతున్నా సార్.
సరే చదువుకో, నేను చెప్తాను అడ్రస్ ట్రేస్ చేద్దాము. అసలు అన్న ఏదో ఎక్కడ నుంచి నేను వెరిఫై చేస్తానే, ఒకసారి తీసుకెళ్ళి వెళ్దాం, తీసుకెళ్ళి పట్టుకుందాం, ఓకేనా?
Okay sir.
వాడిని ఎక్కడన్నా పట్టుకుందాం, పట్టుకున్న తర్వాత అలా అప్పుడు ఆలోచిద్దాం, నేను హ్యాండ్ ఓవర్ చేయగలవా లేదా అనేది ఆడు చూద్దాం. ఓకే, అంతే కదా నీకు కావాల్సింది, ఇంకేం కావాలి?
అంతే సార్.
చెప్పు, ఏమైనా గవర్నమెంట్ నుంచి సార్ నుంచి మేడం దగ్గర నుంచి ఏమైనా హెల్ప్ కావాలంటే నీ భవిష్యత్తుకి ఉపయోగపడేలాగే నువ్వు ఎక్కడున్నా సరే నేను చదివిస్తారు, చూసే వాళ్ళు ఉన్నారని ఉండడానికి వచ్చి.
నేను మీ నాన్న దగ్గరికి వెళ్తాను అంటే అందరు చేస్తాం. వెళ్తావా?
వద్దు సార్, వద్దు సార్.
ఓకే, ఇక్కడ ఉండేలా బాగా చదువుకుని చేయాలి అంతే కదా? చేయమంటావా?
చేయండి సార్.
Okay, thank you. ఉన్నారా?
నువ్వు ఇక్కడ ఉన్నావని తెలుసా వాళ్ళకి?
తెలుసు సార్.
వచ్చారు? వచ్చారా?
రాలేదు సార్.
ఎప్పుడు ఎంతకాలం వచ్చి నువ్వు?
21లో ఒకసారి ఇంటికి వెళ్ళాను సార్. అంటే మా చెల్లి ఏడుస్తుందని ఒకసారి వెళ్ళాను సార్. వెళ్తున్నాము, మళ్ళీ మీ చెల్లి మీరు సరిగ్గా చూసుకోవట్లేదు, హాస్టల్ వేస్తారన్నారు సార్. కానీ నేను ఇంటికాడ ఉంచండి, మీరు ఎందుకు మళ్ళీ ఏడిపిస్తారంటే మళ్ళీ నేను హాస్పిటల్ చేస్తాను. మా అన్నయ్య అన్నారు, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు అక్కడికి వెళ్ళిపోరా హాస్టల్కి. సరే అని 2021లో 21లో వెళ్తే 2022 వచ్చేసాను, ఇక్కడికి వచ్చేసాను.
నేను వాళ్ళు ఒక హాస్టల్ వేసారు చిన్నప్పుడు. అక్కడ ఉన్నప్పుడు బాగా చదువుకొని వేరే హాస్టల్ హైదరాబాద్ అని వేసారు.
ఇక్కడ దగ్గర
అక్కడ వీళ్ళు ఏదో నా ఫ్రెండ్స్ ఏదో పారిపోయారు, నాకు ఉండి తెచ్చారు. నాకు ఉండి ఏదో డాక్యుమెంట్ చేయకముందు ఇక్కడ వేసేసారు సార్.
ఇటు డైరెక్ట్గా వెళ్ళిపోతే
ఏం కావాలి నీకు?
ఏం లేదు.
అది మీ అమ్మ నాన్న ఉన్నారా?
లేదు సార్,
ఏమయ్యారు?
చాలా ఉన్నాయి. ఎటేపమ్మ తిమ్మాపురం
చనిపోయారు సార్.
దానికి ఎవరున్నారు నీకు? ఎవరు లేరు. మీ అన్నయ్య ఎక్కడున్నాడు?
మా అన్నయ్య గుంటూరులో ఉన్నాడు.
చదువుకుంటున్నాడా?
లేదు సార్, మామూలుగా పనోళ్ళ కాడ ఉంటాడు. పనోళ్ళ కాడ ఉంటాడు, పని చేస్తాను.
పనులు
పని చేస్తున్నాడు అని సార్.
మీ అమ్మ నన్ను వదిలేసి వెళ్ళిపోయారా?
అవును సార్.
పనోళ్ళ కాడంటే ఇప్పుడు వాళ్ళు మీ అన్నయ్యకి ఇష్టం లేకుండా చేపిస్తున్నారా?
ఎంత వయసు మేము పెద్ద?
లేకపోతే ఎలాగా?
మామూలుగా మా అమ్మ ఫస్ట్ తెలిసిన వాళ్ళు వాళ్ళ కాడ ఉండి పని చేపించారు.
హ్మ్.
ఇప్పుడు నువ్వు మీ అన్నయ్య దగ్గరికి వెళ్తావా? వెళ్ళిపోతావా?
వెళ్తాను.
మరి చదువుకోవా?
వెళ్తే మరి నీతో కూడా అంతే పని చేపిస్తారు.
చదువుకోవా?
చదువు.
ఎవరు చదువుతారు నేను అక్కడికి వెళ్తే?
ఎక్కడ అది ఎవరు చదువుతాను నిన్ను? అర్థమైందా? నిన్న ఇక్కడ మీ అన్నయ్య ఇక్కడ వచ్చి ఏర్పాటు చేయనా నెలకోసారి?
చెప్పు.
మీ అన్నయ్య ఎప్పుడు ఈ మధ్య రాలేదు అసలు?
ఎప్పుడు రాలేదు సార్.
ఎవరు వచ్చాడు
అసలు నేను ఇక్కడ ఉన్నానని తెలుసు.
మీ అన్నయ్యకి?
అమ్మ గుంటూరులో దొరుకుతుందని చెప్పావు, పనికి వచ్చిందని చెప్పావు, మరి
అంటే పారిపోయింది మా పనులు. చూపిస్తా.
మళ్ళీ వెనక్కి తీసుకొస్తా వెళ్ళి ఆడ దాకా వెళ్ళాక.
చూపిస్తా.
ప్లేస్ గుర్తుపట్టగలవా? గుర్తుందా నీకు?
ఏరియా తెలుసా
గుర్తు.
ఏ ఏరియా అది గుంటూరులో?
నీకు గుంటూరులో ఎక్కడ?
ఏరియా కొబ్బరికాయ సాంబయ్య కాలనీ అని.
కొబ్బరికాయ సాంబకాలనా? అక్కడ ఎవరైనా తెలిసిన వాళ్ళరా ఆ ఏరియాలో?
ఎటు సైడ్?
వచ్చేసరికి ఎంతకాలం తిరిగి
చర్చ్.
ఎంతకాలం వచ్చి వచ్చాడు
యూఎస్ పైన
చూపించగలవా ప్లేస్? వాళ్ళే చెప్పు, చెప్తే తెలిసి, తెలియదని తెలియదని చెప్తుంది.
లోకేష్, నిన్ను తీసుకెళ్తే అక్కడ విజయవాడలో ఏ సందు ఏ మూల ఏంటనేది చూపించగలవా?
తెలీదా?
ఎలా చెప్పు, ఎక్కడ కాలువ కట్ట రైల్వే
ఏడకో ఎలా గుర్తుపట్టగలవు?
ఏమైంది మేము అనరమ్మా.
ఎవరున్నారు? మీ నాన్న ఉన్నారా?
రుద్దకు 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 కన్ను రుద్దకు అసలు రాదు.
బందర్ రోడ్డా ఏలూరు రోడ్డా?
మీ నాన్న ఉన్నారా? ఉన్నారా లేదా? మీ అమ్మ ఉందా?
నేను చెప్పలేదు.
ఎందుకు వదిలేశారు?
మన
కాపీ వచ్చావా? ఎందుకని? బాగా చదువుకుంటా అట్లయితే ఉంటావా? చదువుకుంటా బాగా?
తీసుకెళ్తే అలా చేసుకోలేదు.
మదర్ ఉందండి ఈ అబ్బాయి.
నీదెవరు?
మాది వ్యాపారం
నీకు తెలిసి
దగ్గర.
ఇద్దరు కలిపి
ఎంత
మీ అమ్మ ఉన్నారు అక్కడ? వస్తున్నారు చూడడానికి నిన్ను.
నువ్వు ఉన్నావని తెలుసా వాళ్ళకి ఇక్కడ?
మీకు ఎలాగా చెప్పారు మేడం?
మీ నాన్నకి తెలుసా నువ్వు ఇక్కడ ఉన్నావని?
చేయలేదు.
తెలీదా?
తెలుసండి, వాళ్ళ అమ్మ కూడా లోపల ఉంది.
వెళ్తావా ఇంటికి?
అరే మేము ఏం చేస్తుంది చెప్పరా, మేము ఏం చేస్తుంది?
ఏ లోపల ఉందో జైల్లోనా?
హోమ్లో పెట్టారు.
బిస్కెట్ చాక్లెట్ రెండు తెస్తాను.
బిర్యానీయా?
ఇగో మంచి కంపెనీ బిస్కెట్ చాక్లెట్స్.
Oreo biscuits తీసుకో.
ఎంతమంది ఉన్నారు?
Second line, third line, fourth line,
బాగా చదువుకోవాలా?
fifth line.